చాలా బాగా చేస్తారు.
ఆర్థికంగా వెనకబడిన కాబట్టి కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చేయించుకుంటారు. కొంచెం ఇది ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ లాంటి హాస్పిటల్కి, అది గతంలో నాకు కూడా తెలుసు. నేను ఈ రోజు అన్ని చెప్తే గొప్పలు చెప్పుకున్నట్టు ఉంటుంది. మా నాన్నగారు దానికి ఇన్ఛార్జ్ చెప్పారు లాస్ట్ టైం. ఒక పేషెంట్ని కలెక్టర్ గారు తీసుకొచ్చి ఎక్కడా కూడా వీలు లేకపోతే అటువంటి ఫెసిలిటీ కే కోటపాడు హాస్పిటల్లో ఉంది. అచ్చం ప్రైవేట్ హాస్పిటల్ ఎలాగైతే ఉంటుందో కార్పొరేట్ హాస్పిటల్ ఉంది కాబట్టి వైద్యం అక్కడ మోర్ దెన్ ఫార్టీ డేస్ చేయించారు. అయినా నేను వెళ్తే నన్ను చూసి ప్రజలు వస్తారని చెప్పి ఆ రోజుల్లో నేను ఈసీజీ కూడా అక్కడే తీయించుకున్నాను. మోర్చరీ కూడా గత ప్రభుత్వంలో కట్టిస్తే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే కలెక్టర్ గారి ముందు మీటింగ్లో అడిగితే వాళ్ళు బాడీ పోస్ట్ మార్టం చేయరట. ఎందుకు చేయరంటే చేయలేరు. ఎందుకు చేయలేరు? అనకాపల్లి పంపించేయాలి. అక్కడ మోర్చరీ పెట్టుకునే ఉద్దేశం ఏంటి అసలు? ఇస్తారంట. అలాంటి వాళ్ళని పూర్తిగా డాక్టర్ వృత్తి నుంచి తప్పుకోమనండి పూర్తిగా.
స్టార్ట్ చేయమని
కాదనట్లేదు సార్, ఇది నేను మీ దగ్గర మీటింగ్లో చెప్పవలసిన సందర్భం ఎందుకు చెప్తున్నాను.
అది స్టార్ట్ చేయమని సార్ చెప్పడం జరిగింది.
ఇది మిగతా వాళ్ళు కూడా డిసిహెచ్ఎస్ గారు అది చేయించారు. నేను లైన్లో ఉన్నాను, వాళ్ళు ఫోన్ చేశారు, రిటర్న్గా రాసిమ్మంటే వాళ్ళు రిటర్న్గా రాయడానికి కూడా రెడీగా ఉన్నారు. మీరు నేను మీకని కాదు, మీరు మీ సుపీరియర్స్ చెప్పండి, ఇటువంటి పద్ధతి డాక్టర్గా ఉంటే వాళ్ళని కంప్లీట్గా ఎంకరేజ్ చేయకుండా కంప్లీట్గా
కాదు, రిపీటెడ్గా వస్తూ ఉన్నాయండి, ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. సో అది ఎవరో ఒకరు దానికి ఒక విజిలెన్స్ అనేది ఉండాలి కదా, అది ప్రాపర్గా ఉండకపోవడం అవే మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి.
ఎక్కడో దగ్గర స్టాప్ అవ్వాలి కదా.
ఒకసారి అది కొంచెం
వాళ్ళైనా చేయాలి కదా. మీరు వృత్తిలో వచ్చిందే పది మందికి ప్రాణాలు నిలబెట్టడానికి. మీ వృత్తి ధర్మం, ఎవరికైనా వృత్తి ధర్మం అనేది ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు పదవి ఇచ్చారు, మాకుందా అది, కానీ ఉద్యోగస్తులకు లేదు కదా. మిమ్మల్ని మీ మేము కూడా మీకు వెన్నయ్యే ఉంటాము, ఎందుకంటే మీరు చేసే పని.
అరకు జెడ్పీటీసీ గారు
లేదు సార్, ఏం
ఏ సార్ నుంచి ఎవరు వచ్చారండి?
ఇన్ఫాంట్స్ మోర్టాలిటీ రేట్ ఈ అరకు వ్యాలీ మండలం.
ఎక్కడ మేడం?
అరకు.
అరకు వ్యాలీ మేడం. అక్కడ మెడల్ డెత్స్ ఎక్కువగా కోకల్ ఇన్ఫెక్షన్స్, తర్వాత ఆస్పిరేషన్ న్యూమోనియా వల్ల కొంచెం డెత్స్ అవుతుంది మేడం.
మరి మొన్న రీసెంట్గా మనకి మాదల పంచాయతీలో అయిన ఇన్ఫెంట్
అది ఆస్పిరేషన్ న్యూమోనియా ఆస్పిరేషన్ న్యూమోనియా వల్ల వచ్చింది.
ఇన్ఫాంట్.
కేజీహెచ్లో అలాంటి పిల్లలు దాదాపుగా ఇరవై ఐదులో లేదు, మీ నోటీస్లో కూడా లేదు. ఆ? అదే అంత దూరం నుంచి పి- చిన్న పిల్లలకి తీసుకొచ్చేలోగా ప్రాణం పోతుంది. దాన్ని మనము మరి ఆ గవర్నమెంట్ నుంచి ఆక్సిజన్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఫెసిలిటీస్ ఆ సర్కిల్లో అన్ని కూడా ఏర్పాటు చేయాలి.
మేడం,
ఇన్ని డెత్స్ అయ్యి అవుతున్నా కూడా ఇంకా అవును.
ప- పెట్టిస్తున్నారు.
ఇప్పుడు నేను నేనేమంటున్నానంటే కరెక్టే. బాగా జిల్లాలో సుమారుగా తొమ్మిదియా పదియా అంబులెన్స్ మొన్న రీసెంట్గా
ఆ, ఆ, తనుజ మేడం గారు, విజయసాయి రెడ్డి గారు ఇచ్చింది మొత్తం ప పదకొండు అంబులెన్స్.
తెలుసు నాకు అది, నా నాకు తెలుసు అది, మీరు చెప్పక్కర్లేదు, నాకు తెలుసు.
పద పదకొండు అంబులెన్స్.
ఎందుకు ఇన్విటేషన్ ఇవ్వలేదు నాకు? ఇన్విటేషన్ నాకు ఇచ్చారా? ఇంటిమేట్ చేశారా?
అడిషనల్ డిఎంహెచ్ఓ గారు చూశారు మేడం. అడిషనల్ డిఎంహెచ్ఓ గారు చూశారు.
ఎవరు చూసారనేది నాకు తెలీదు. ఆ అంబులెన్స్ ఎవరికి ఇచ్చారు? పిహెచ్సి లెవెల్లో ఉన్న ప్రతి హాస్పిటల్లో కూడా ఇచ్చారు కదా ఆ సిఎస్ఎస్.
పిహెచ్సిస్, సిఎస్సిస్.
మీకు బాధ్యత లేదా? జిల్లా పరిషత్ చైర్మన్ ఉందా లేదా?
బాధ్యత ఉంది మేడం.
లోకల్లో ఉన్నటువంటి ఎంపీటీ, లోకల్లో ఉన్న జెడ్పీటీసీలు ఉన్నారా లేదా? నేను ఎవరిని అడగను, మిమ్మల్నే నేను అడుగుతా.
ప్రోటోకాల్ మొత్తం అంతా అడిషనల్ డిఎంహెచ్ఓ గారు చూశారు.
ప్రోటోకాల్ రాదా?
ఉంది మేడం, ప్రోటోకాల్ ఉంది, పిలవాలి.
ప్రోటోకాల్ ఉంచేసి పేపర్లో ఉంచేస్తే సరిపోదు. ప్రోటోకాల్ ప్రోటోకాల్ని యూజ్ చేయాలి. ఆ క్యాండిడేట్ ఎవరో ఇంటిమేట్ చేయాలి. సాయిరెడ్డి గారికి సుమారుగా ఎన్నిసార్లు నేను లెటర్ రాసి ఉంటాను. ఇక్కడ ప్రతి మీటింగ్లో కూడా అంబులెన్స్ లేదని వినడం కానీ, చనిపోయినప్పుడు కానివ్వండి, సొంతంగా పెట్టిన రోజులు ఉన్నాయి. అలాంటిది మా ఐటీడీఏ పరిసరాల ప్రాంతంలో సాయిరెడ్డి గారి నిధులతోటి ఈరోజు అంబులెన్స్ తీసుకొస్తే ఏమి ఇంటిమేషన్ చేయలేదు చెప్పండి.
అడిషనల్ అలా.
పరిధి అది ఎన్నిసార్లు అండి, ఎన్నిసార్లు మొత్తుకుంటున్నాము అంబులెన్స్ లేదని, లేదంటే డెత్ అయిపోయిన వాళ్ళకి కానీ లేదని. అలాంటి కార్యక్రమం చేసేటప్పుడు మినిమం మీరు ఇంటిమేషన్ ఇవ్వరు. మీరు భుజాలు తడుముకొని మీరు అది ఏదో కొత్తగా మీరు పెట్టేసినట్టు తీరా పంపించారు లాస్ట్లో. నేను అయినా కూడా ఈ విషయం మినిమం ఇంటిమేషన్ లేదు, ఎవరు తీసుకొచ్చారు అనేది, లేకపోతే ఎవరు దానికి కృషి చేశారు అనేది కూడా లేదు. ఎంపీ గారు నాకు ఫోన్ చేసి చెప్పారమ్మా, ఇప్పుడు ఒక వన్ అవర్లో అయిపోతుంది, మీరు ఫాస్ట్గా రండి ఫాస్ట్గా రండి అని. కానీ ఎంపీ గారి బాధ్యత కాదు కదా అది, మీ బాధ్యత అది. అండ్ పాడేరు సూపరింటెండెంట్ ఎవరు ఇక్కడ? తూతూ మంత్రాన పది గంటలకి చేస్తారు. నేను అప్పటికే లెవెన్ థర్టీ కల్లా నేను ఘాటి ఎక్కేసాను. కలెక్టర్ గారు చేసి ఘాటి దిగేస్తున్నారు. గారు లాస్ట్ టైం ఏమో మెడికల్ కాలేజీకి సంబంధించి నాకు ఏ రోజు కూడా జిల్లా పరిషత్ నుంచి రాలేదని చెప్పారు మేడం గారు. ఇప్పుడు ఇప్పుడేమో సూపరింటెండెంట్ ఇన్ఛార్జి అయ్యి కూడా మేడం గారు రాకపోతే ఎలా, ఎవరితో చెప్పుకోవాలి మేము? ప్రతిదీ ఈ ఇష్యూ ఉంది జిల్లా హెడ్ క్వార్టర్లో. ప్రతిరోజు సోషల్ మీడియాలో వస్తుంది, ప్రతిరోజు పేపర్లో వస్తుంది.
బాడీ.
ఎవరు ఎవరండి సమాధానం చెప్తారు? అందరేమో సెకండ్ క్యాడర్ వాళ్ళు వస్తారు, మిమ్మల్ని మేము తిట్టలేము, చెప్పలేము, ఏం చేయలేము. మేము రావాలి కదా. ఒక మెడికల్ కాలేజ్ దాని గురించి మాకు లేదు, ఆవిడతో పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం లేదు.
ఆ, మూర్తి గారు బడ్జెట్ని స్టాండింగ్ కమిటీ ముందు పెడతారు. అది ఆమోదం పొందిన తర్వాత ఇతర అంశాలు రివ్యూ తీసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. మనకి విశాఖపట్నం జిల్లా పరిషత్ యొక్క రెండు వేల
ఏమా
సార్
ఆ ఒక సంవత్సరం బకాయి ఉన్నాయి.
సార్ పాతవి పాతవి లాస్ట్ టూ ఇయర్స్లో ఉన్న బకాయిలు మాత్రమే బకాయిలు ఉన్నాయి సార్.
ప్రజెంట్
లాస్ట్ ఇయర్ నుంచి ఈ మంత్ వరకు కూడా అప్డేటెడ్గా ఉన్నాం సార్. ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా అప్డేట్గా ఇస్తాం sir.
very good, very good. అది డ్యూ ఉండిపోయింది.
ఎస్ సార్, ప్రీవియస్లీ పాత గవర్నమెంట్.
నియోజకవర్గం మాడుగుల, నర్సీపట్నం కూడా ఫైనలైజ్ అయ్యాయి కానీ మాకు ఇంకా రాలేదు. మిగతా నియోజకవర్గాల నుంచి కూడా ఒకటి రెండు రోజుల్లో ప్రతిపాదనలు మనం ఉన్న మనకున్న మెటీరియల్ కమిషనరేట్ క్లార్క్కి అడిగాము. అవి తీసుకున్న వెంటనే శాంక్షన్ పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే మనకి ఇమీడియట్గా మనం స్టార్ట్ చేసే వర్క్స్ అయితే ఎంజీఎన్ఆర్జీఎస్ ప్లస్ ఆర్జీఎస్ఏ కాంబినేషన్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ అనకాపల్లిలో మనకి ఇరవై ఎనిమిది మంజూరయ్యాయి. ఆ ఇరవై ఎనిమిదిలో మనం ఒక రెండు వర్కులు టేకప్ చేయలేకపోయాం. అక్కడ ఆల్రెడీ ఆ రెండు చోట్ల కూడా సచివాలయం బిల్డింగు లేదంటే గ్రామ పంచాయతీ బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల మనం టేకప్ చేయలేకపోయాం. క్లియర్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఇన్ కేస్ అవి డిస్ప్యూట్స్ మనం క్లియర్ చేయలేకపోతే ఆల్టర్నేట్ బిల్డింగ్స్ కూడా మనం తీసుకోమని చెప్పి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఆ ఐదు ఆరు వర్కులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటికి మనం ఆల్టర్నేట్ ప్రపోజల్స్ తీసుకుంటాం ఇన్ కేసు ఈ ఇష్యూస్ సెటిల్ కాకపోతే. అలాగే
ఫిఫ్టీ ల్యాక్స్ కదా ఎన్ఆర్జీఎస్ కన్స్ట్రక్షన్ చేసింది, five lakhs,
అంటే మీరు చెప్తుంది B T roads sir, B T roads, C C roads, buildings అయితే ఇరవై లక్షలే ఎన్ఆర్జీఎస్ కింద అంతకుమించి తీసుకోవడానికి లేదు sir.
not more than twenty lakhs.
Twenty lakhs building అయితే ట్వంటీ ల్యాక్స్ దాటి తీసుకోవడానికి లేదు సార్.
ఓకే, ఇది మన యాభై లక్షలది మొన్న ఇచ్చారు కదా, జీవో ఇచ్చారు కదా.
యాభై లక్షలు బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ అది దాటి తీసుకోవడానికి లేదు సార్.
లేదు, అదే అంటాను. మరి ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనం తీసుకున్న రోడ్లు ఏం చేయాలంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా?
అదే ఇప్పుడు ఈ ఇష్యూ మనం ఇప్పుడు ఎస్పెషల్లీ మీ కాన్స్టిట్యూన్సీలో ఉంది సార్. లాస్ట్ టైం మనం ఏదైతే రెండు కోట్లు నాలుగు కోట్లు కూడా వర్కులు టేకప్ చేసాము, అది బిల్స్ అయితే అప్లోడ్ కాలేదు సార్.
అవును,
లాస్ట్ టైం ఏమైందంటే.
రాజ్యాంగంలో ఏ చట్టం వచ్చినా చట్టం అమల్లో ఇచ్చే ఉంటుంది తప్ప, ఒక చట్టం వచ్చిందనుకోండి, చట్టం అమల్లోకి వచ్చి రాష్ట్రపతికి ఇచ్చింది కానీ గవర్నర్కి ఇచ్చి అయిన తర్వాతే ఇంప్లిమెంట్ ఉంటుంది.
సార్ సార్ అవును అవును
పాత దానికి రాదు దేనికి కూడా. ఇది ఎంత చిత్రంగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఎవరున్నారో ఏంటో మాకు తెలియదు, కానీ పాత దానికి తిరుగుతుంటే ఎలాగా?
సార్
పాత అయిపోయింది, that's it.
అది
ఆ Mahatma Gandhi National Rural Development అప్పుడు ఆ యాక్ట్ వేరే ఉంది, ఈ యాక్ట్ వేరే ఉంది. ఆ యాక్ట్ వేరేగా నువ్వు దీనిలో లాక్కొస్తావు అంటే ఎలాగవుతుంది?
అవును సార్. వీళ్ళు ఫర్దర్ వర్క్స్ కానీ చెప్పుంటే బాగుండేది. రన్నింగ్లో ఉన్న వర్క్లు కూడా ప్రాబ్లం వచ్చింది సార్. ఇది మమ్మల్ని లిస్ట్ ఆఫ్ వర్క్స్ అడిగారు సార్, we have submitted to government
తప్పు కదా. మన జిల్లా ఎన్ని ఉన్నాయండి అలాగా?
సబ్మిట్.
చాలా ఉన్నాయి సార్ స్టేట్.
చేసినప్పుడే తీసుకోవాలి. అందుకని మీరు గ్రౌండ్ లెవెల్.
వన్ వన్ ముందుకు వస్తుంది అది ఎక్కడో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాస్తే క్లారిటీ ఇస్తారంట.
అవును సార్. మన మనకి చెప్పాం సార్, కమిషనర్ గారికి లిస్ట్ అంతా స్టేట్ మొత్తం తెప్పించుకున్నాం సార్. వాళ్ళు ప్రాసెస్ చేస్తున్నారు సార్. అవును సార్.
ఈరోజు మనకు కొన్ని ఇచ్చారు ఏజెన్సీలు మాడుగులకి, అన్నీ యాభైకే ఇచ్చారంట.
యాభైకి యాభై లేక తీసి.
ఇచ్చారు కదా ఏజెన్సీ ఎంత ఇచ్చారు? ట్రైబల్ ఏరియాస్ అంతా నేను అడిగాను, కలెక్టర్ గారు స్పెషల్గా మన గ్రామాలకు ఇచ్చారు, ఈరోజు ఇచ్చారు.
అవును సార్.
అవన్నీ యాభై రెస్ట్రిక్ట్ చేశారు, కానీ పాతది మనం తీసుకోలేదు.
యాభై
అది.
వాళ్ళే ఇవ్వాలి సార్. వాళ్ళు మాట్లాడుతున్నారు, మేము సాల్వ్ చేస్తున్నాం ఇష్యూ, అంతవరకు ఆగమన్నారు సార్ మనకి.
నమస్కారం అండి. ఈరోజు స్థాయి సంఘాల కమిటీ ఈరోజు జిల్లా పరిషత్లో నిర్వహించడం జరిగింది. గతంలో లాగే ఇప్పుడు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. సో గౌరవ సభ్యులందరూ కూడా ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో అడగడం జరిగింది. హౌసింగ్ కానివ్వండి, హౌసింగ్లో బిల్లులు కానివ్వండి, ఇవన్నీ కూడా చెల్లించే దాంట్లో కూడా కొంత లేట్ అవుతుందనేది, ఏదైతే కేజీహెచ్లో ఉన్న ఎస్టీ సెల్లులో ఐటీడీఏ నుంచి రావాల్సినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో అది సకాలంలో అందించకలేకపోవడం వల్ల ఇక్కడ సరైన వైద్యాన్ని అందించలే అందించలేని పరిస్థితి ఉందనేది కూడా మరి మా నో నోటీస్లో వచ్చింది. వీటన్నిటిని కూడా అధికారులు ఉమ్మడి విశాఖపట్నానికి చెందినటువంటి కలెక్టర్స్ అందరూ కూడా దీని గురించి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా గతంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఏదైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇప్పుడు కొనసాగించే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, అలాగే ఆధార్ అప్డేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా జరగట్లేదు అనేది ఇప్పుడు మా నోటీసులో వచ్చింది. అది ప్రజలకి చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా.